హిమాచల్ నుంచి రాజ్యసభకు సోనియా, లోక్సభకు ఇక దూరం అంటూ వార్త. కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ రాజ్యసభకు వెళ్లే అవకాశాలున్నాయి. హిమాచల్ ప్రదేశ్ నుంచి ఆమెను పెద్దల సభకు పంపాలని చెప్పి పార్టీ వర్గాలు ప్రతిపాదిస్తూ ఉన్నాయి. కొంచెం ఎక్కువ రెస్ట్ అవసరం ఉంది కాబట్టి ఆవిడికి. ప్రస్తుతం ఆ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భాజపా అధ్యక్షుడు నడ్డా పదవీ కాలం ఏప్రిల్ నెలాఖరులో ముగియనుంది. ఖాళీ అయ్యే ఆ స్థానాన్ని లేదంటే మాజీ ప్రధాని మన్మోహన్ పదవీ కాలం ముగియనొస్తున్న ముగి వస్తున్నందున రాజస్థాన్లో ఏర్పడే ఖాళీని ఆమె కోసం కేటాయించనున్నారు. తాను సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయడం చివరిసారి అని సోనియా గాంధీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రకటించారు. లోక్సభ ఎన్నికల్లో మిత్రపక్షాలతో సీట్ల సర్దుబాటుపై చర్చించడానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నివాసంలో పలువురు అగ్రనేతలు సోమవారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాజ్యసభ అభ్యర్థుల పేర్లపైన సోనియాతో ఖర్గే చర్చించారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. రెండు వేల ఆరు నుంచి సోనియా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాయ్బరేలీ నుంచి ఆమె కుమార్తె ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని ప్రచారం సాగుతోంది. పోటీ చేస్తారు, డౌట్ లేదు అందులో. ఖాళీ కానున్న యాభై ఆరు రాజ్యసభ సీట్లకు కాంగ్రెస్ ఇంతవరకు ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. నామినేషన్ల గడువు ఈ నెల పదిహేనున ముగుస్తుంది. అది వార్త.